Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bhanu Beauty Vlogs. This is Bhanu, beautician and makeup artist. ఏంటండి సడన్ గా మీరు పూజ వ్లాగ్ పెట్టారేంటి అని అనుకుంటున్నారా? అవునండి, యాక్చువల్లీ నేను నేను గౌరీ పౌర్ణమి రోజు ఈ వ్రతాన్ని ఆచరించుకున్నాను. ఈ వ్రతం అశ్వీజ పౌర్ణమి రోజున జరుపుకునే పండగ అన్నమాట ఈ గౌరీ పౌర్ణమి. గౌరీ పౌర్ణమి అంటే సాక్షాత్ మనం పార్వతీదేవిని పూజిస్తాం అన్నమాట. సో ఈ పూజ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకు అంటే ఈ వీడియో ఎలా చేసాము ఏంటో ఈ వ్లాగ్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ నేను నాకు తెలిసినంత వరకు నేను ఈ వీడియోలో చెప్పుకుందాం అనుకుంటున్నాను. సో మీకు అర్థమైతే నాకు వీడియో లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే మనకి ఈ గౌరీ పౌర్ణమి రోజున మనం చేసుకునే పండగ మనం కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తారనమాట. అది ఎక్కడ అంటే గౌరీ పౌర్ణమిని కొన్ని ప్రాంతాల్లో అయితే శరత్ పౌర్ణమి అని, అలాగే ఇంకొన్ని ప్రాంతాల్లో కోజాగరి పౌర్ణమి అని కూడా అంటారు. గౌరీ పౌర్ణమి వ్రతం అనేది ప్రధానంగా వివాహిత స్త్రీలు అమ్మవారి అనుగ్రహం కోసం చేసే పవిత్రమైన వ్రతం అన్నమాట. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా స్త్రీలకు అచంచలమైన సౌభాగ్యం కలుగుతుందని ప్రగాఢమైన నమ్మకం. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయని ప్రగాఢమైన నమ్మకం. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించడం ద్వారా సకల పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని, అలాగే ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో అలాంటి వాళ్ళందరికీ లోకమాత అయిన పార్వతీదేవి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉంటాయని, భక్తితో ఈ వ్రతాన్ని చేసిన వారికి అమ్మవారి అనుగ్రహంతో పాటు వారి కోరికలు కూడా మనకి నెరవేరుతాయని ఈ వ్రతం చేసుకుంటాం. ఆ రోజు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని గోమయంతో అలికి పిండి ముగ్గులు పెట్టుకుని ఆ రోజు ఉపవాసం ఉంటామన్నమాట. ఆ రోజు సాక్షాత్ పరమశివుడి దర్శనం చేసుకుంటాం అనమాట. శివాలయానికి వెళ్ళి ఆ రోజు పూజ చేసుకుని, సాక్షాత్ గౌరీ పౌర్ణమి అంటే మన పార్వతీదేవిని పూజించుకుంటాం కదా. కొన్ని కొన్ని ఊర్లలో అయితే నందనని కూడా తీసుకొని వచ్చి ఊరేగింపు చేస్తారనమాట. సో మా మా సైడ్ అనమాట మేము ఇలా చేసుకుంటాం అనమాట. గౌరీ పౌర్ణమి రోజు గౌరీదేవిని అంటే వరి చేనును తీసుకొని వస్తాం. అప్పుడే ఆ వెన్ను విడిచినది ఉంటది కదా, ఆ వెన్నుని తీసుకొని వచ్చి మేము గౌరీదేవిని తెచ్చుకున్నామని చెప్పి పూజించుకుంటాం అనమాట. ఆ గుడ్డను తీసుకొచ్చి అది ఎలా చేస్తాం అనేది చెప్తాను. అయితే మేము ఆ రోజు ఉదయం అంతా ఉపవాసం ఉంటాము. ఉపవాసం ఉండి ఉదయాన్నే గుడికి వెళ్ళి శివాలయంకి వెళ్ళి శివారి శివుడి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా సాయంత్రం అంటే పూజకి సరిపడా పిండి వంటలు నైవేద్యాలు అన్ని రకాలు చేసుకుంటాము. చేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజంతా ఉండి సాయంత్రం కూడా స్నానం చేసుకొని ఇల్లు వాకలన్నీ శుభ్రం చేసుకొని ఎక్కడైతే మేము పూజ పెడతామో పూజ అయితే ఈ గౌరీ పౌర్ణమి రోజు మాత్రం పూజని బయట పెట్టుకుంటాం అనమాట. ఇంటి బయట అంటే చంద్రుడు కనిపించాలి మనకి. చంద్రుడు కనిపిస్తూ ఉండగా నిండు నిండు పౌర్ణమిలో నిండు పౌర్ణమి నిండు చంద్రుడు మనకి కనిపిస్తూ ఉండగా ఈ పౌర్ణమి రోజున మనం ఈ గౌరీదేవి పూజను చేస్తే మనం ఏ కోరికలు అయితే కోరుకుంటామో ఆ కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం అన్నమాట. సో గౌరీ పౌర్ణమి రోజు మేము ఇలా చేస్తాం అనమాట. బయట పెట్టుకుంటాం, ఇంటి బయట పెట్టుకుంటాం అనమాట. బయట అయినా ఎక్కడ తులసమ్మ దగ్గర పెట్టుకుంటాం. ఈ గౌరీ పూజని తులసమ్మ దగ్గర పెట్టుకుంటాం. తులసమ్మ దగ్గర నీట్గా అలికేసి గోమ్యంతో అలికి పిండి ముగ్గులు అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని దానిపైన శన్ని తెలుసు కదా, శన్ని ఉంటుంది కదా, శన్ని గొడ్డ, అదే నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన మేము వరిచేను ఏదైతే తీసుకొస్తా తీసుకొస్తామో వెన్ని విడిచిన వరిచేను తీసుకొని వచ్చి అది మాకు సాక్షాత్ మా గౌరీదేవి, అదే పార్వతి. వరిచేను తీసుకురావటం వీలు కాదు అనుకునే వాళ్ళు, లేదు అనుకునే వాళ్ళు పార్వతీదేవి ఆ పార్వతీ పరమేశ్వరుల ఫోటో అయినా పెట్టుకొని ఈ గౌరీదేవి పూజనైతే ఆచరిస్తారు. అయితే దీనికి కావాల్సిన ఈ వ్రతానికి కావాల్సిన ముఖ్యమైనవి ఏంటి అంటే నైవేద్యాలు ఏంటి అంటే ధాన్యం, కొత్త ధాన్యం ఉంటాయి కదా, కొత్త ధాన్యం బాగా తడిపేసి ఆరబెట్టి అవి కొంచెం వేయించి అది కొంచెం అదే పేలిస్తారనమాట. ధాన్యం కొంచెం వేయితే పేలుతాయి కదా, పేలినాక వచ్చే నెయ్యిలు ఉంటాయి చూడండి, ఆ నెయ్యిలతో మనం నైవేద్యం చేస్తామన్నమాట. మీకు కనిపిస్తుందేమో ఆ మూడు కనిపిస్తున్నాయి కదా, అవి నెయ్యి. ఆ నెయ్యిలు ఎలా అంటే దాన్ని పేలాలు అంటారనమాట. దా ఆ నెయ్యిలు ఆ బెల్లం పాకంలో ఈ నెయ్యిలు వేసి నెయ్యి నెయ్యిలు కొబ్బరి అలాగే ఇలాచి ఇవన్నీ వేసి బాగా గట్టిగా కలిపి ఇలాగా మూడు ఉండల్లా చేసుకుంటారనమాట. అలా గజము అంటారనమాట దాన్ని. అలాగ మూడు గజాలుగా చేసుకొని అక్కడ గౌరీదేవి ముందు పెడతారనమాట. అలాగే మనకి ఎన్ని రకాల ఫలాలు అయితే అన్ని రకాలు, తొమ్మిది, ఐదు, ఏడు, పదకొండు, ఎన్ని రకాల ఫ్రూట్స్ దొరికితే అన్ని రకాల పండ్లు పెట్టుకోవాలి.
కానీ ఇటువంటి
అలాగే పత్రి ఇవన్నీ కూడా పెట్టుకోవాలి.
కానీ త్వరగా ఆమె
అలాగే ఆ రోజు ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటి అంటే కంపల్సరీ గౌరీ పౌర్ణమి రోజు ముత్తైదువులకి తాంబూలాలు అనేవి ఇస్తారనమాట.
ఇల్లు మళ్ళీ తల్లి దేవుడు కలుగుతుంది. జ్ఞానం కలిగిన నాటి నుండి వేరొక
కార్తీక పౌర్ణమి రోజు తాంబూలం ఇవ్వరు, కానీ గౌరీ పౌర్ణమి రోజు మాత్రం తాంబూలాలు ఇస్తారు.
నీ దరిద్రం
మనకి ఎంతమంది వీలైతే అంతమంది, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు అంత బేస్ సంఖ్య మీద వెళ్ళాలి.
అనే మాట చెప్పగనగా అంతట ఓ పుణ్యాత్ముడా,
సో నేనైతే ఆ రోజు ముగ్గురికి తాంబూలాలు ఇచ్చుకున్నాను. అలాగే గౌరీ పౌర్ణమి రోజున మనం ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైనవి ఏంటి అంటే పండ్లు, పూలు, పత్రి, నైవేద్యాలు, కలసం ఉండే వాళ్ళ కలసం పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు లేదు.
లేదు, నేను ఆ దీపము చేస్తే ఇదిగో అక్క ధనము కలుగును. కనుక నీవు భక్తితో ఈ వ్రతము చేయవలెను అని చెప్పగా తల్లి
అలాగే తాంబూలాలు మనం ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నామో అన్ని రకాల తాంబూలాలు అక్కడ పెట్టి, జాకెట్ ముక్క, గాజులు, మూడు రకాల పళ్ళు అండ్ అలాగే మనం ప్రసాదం పెడతాం కదా వడపప్పు, పానకం, అవి కూడా పెట్టి పక్కన పెట్టుకొని ఇలా నేను పూజ చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం కథను కూడా చదువుకున్నాను. ఈ కథ కూడా మీకు ఒక రెండు మూడు లైన్లు మీకు చెప్తాను. ఈ కథ అసలు ఈ కథ ఎవరి గురించి ఏంటి అనేది నేను మీకు ఈ కథ చెప్తాను. గౌరీ పౌర్ణమి వ్రతం అనేది ప్రధానంగా స్త్రీలు, ముఖ్యంగా వివాహిత స్త్రీలు అమ్మవారి అనుగ్రహం కోసం చేసే పవిత్రమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా స్త్రీలకు అచంచలమైన సౌభాగ్యం కలుగుతుందని ప్రగాఢంగా నమ్ముతారు. ఈ వ్రతం ఆచరించిన వారికి, కథ విన్న వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ఈ వ్రతాన్ని శ్రద్ధతో ఆచరించడం వలన సకల పాపాలు నశించి పుణ్యం లభిస్తుంది అని, ఈ వ్రతాన్ని ఆచరించే వారికి లోకమాత అయిన పార్వతీదేవి ఆశీర్వాదం, కరుణా కటాక్షం మన పైన ఉంటుందని, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేసిన వారికి అమ్మవారి అనుగ్రహంతో వారి కోరికలు నెరవేరుతాయని ప్రగాఢమైన నమ్మకం అన్నమాట. ఈ వ్రత కథ వినడం లేదా చదవడం చాలా పుణ్యప్రదం. పూర్వకాలంలో ఇందుమతి అనే స్త్రీ ఈ వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి అనుగ్రహంతో సర్వ పాపాలు నశించి రాజ దంపతుల కటాక్షానికి పాత్రురాలైందని వ్రత కథల్లో చెప్పబడింది. సాధారణంగా ఈ వ్రతాన్ని కార్తీక పౌర్ణమి రోజు కూడా ఆచరించడం జరుగుతుంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో. బట్ మనమైతే గౌరీ పౌర్ణమి రోజు చేస్తాము. గౌరీ పౌర్ణమి రోజు చేసిన తర్వాత అక్కడికి నెల రోజుల తర్వాత మనం కార్తీక పౌర్ణమిని చేసుకుంటాం అన్నమాట. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించి కథ వినడం వల్ల వారి సుమ దీర్ఘ సుమంగళి భాగ్యం పెరుగుతుందని, అఖండ సౌభాగ్యం కలుగుతుందని ప్రగాఢంగా నమ్ముతారు. కొంతమంది ఈ వ్రతాన్ని మరి ఈ కథ శ్రవణాన్ని సంతానం కోసం కూడా ఆచరిస్తారు. ఈ వ్రత కథాన్ని వినడం ద్వారా సకల పాపాలు తొలగిపోతాయని, మానసిక ప్రశాంతత లభిస్తుందని నమ్ముతారు. అలాగే ఈ గౌరీదేవిని పూజించడం వలన ధనం, ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు వంటి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. తర్వాత ఇంకా మనం పూజ అంతా చేసుకున్న తర్వాత లాస్ట్కి మనం హారతిచ్చుకోవాలి. అమ్మవారి దగ్గర మనకి ఏ పాట వస్తే పాట పాడుకుంటూ హారతిచ్చుకోవాలి. హారతిచ్చుకున్న తర్వాత ఉపవాసం ఉదయం అంతా ఉంటాం కదా, మీకు వీలైతే రాత్రిపూట జాగరణ ఉండొచ్చు. అది మీ ఆరోగ్యం సహకరించే దాన్ని బట్టే ఉంటుంది. సో జాగరణ చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, లేని వాళ్ళు లేదు. వ్రతం చేయడం వల్ల కలిగే లాభాలు సౌభాగ్యం, సంతానం, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు మనందరి మీద ఉంటాయని ఒక ప్రగాఢమైన నమ్మకం అన్నమాట. సో నాదైతే పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకుంటాను. తాంబూలాలు ఇచ్చుకున్న తర్వాత మనకి పౌర్ణమి రోజు నిండిగా చంద్రుడు కనిపిస్తారు కదండి. ఆ చంద్రుడికి నీటితో అంటే ఆ ఒక ఒక గిన్నెలో నీరు, పసుపు నీరు, దాంట్లో పేలాలు అంటే అదే నెయ్యిలు అని చెప్పాను కదా, అవి కొంచెం వేసుకొని తమలపాకు, పువ్వు, దక్షిణ ఉంటే దక్షిణ వేసుకొని ఒక ఫ్రూట్ ఒకటి వేసుకొని చంద్రుడికి ప్రదక్షిణం చేసుకుంటూ, మనం కింద ప్రదక్షిణం చేసుకుంటూ మూడు సార్లు నీటిని దారపోసుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి ఆ చంద్ర భగవానుడికి. ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చి ఉదయం అంతా ఉపవాసం ఉంటాం కదా, సో ఉపవాసం ముగించుకునే ముందు మనం అమ్మవారి మీద మనం నోము తోరణాలు వేస్తాం కదా, ఆ తోరణం కట్టుకోవడం, చేతి కట్టుకోవడం కానీ మెడలో వేసుకోవడం కానీ ఏదైనా చేసుకుని ఆ నోము తోరణం కట్టిన తర్వాతనే మనం నైవేద్యాన్ని స్వీకరించాలి. ఇది అన్నమాట గౌరీదేవి పూజ వ్రతకల్పం. సో నేనైతే ఇలాగే చేశాను, మీరు కంప్లీట్గా చూడొచ్చు. ఇక్కడ నేను ముగ్గురు ముత్తైదువులకి తాంబూలాలు కూడా ఇస్తాను. ఆ ఇచ్చిన తర్వాత చంద్రునికి నీరు కూడా దారపోస్తాను. ఎలా అన్నది మీరు వీడియోలో చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తాను ఏంటంటే. మరొకటి ఏంటి అంటే ఆ రోజు నేను గౌరీ పౌర్ణమి చేసిన రోజైతే ఫుల్గా వర్షం అండి, విపరీతమైన వర్షం. అసలు దీపాలు కూడా ఉంటాయో ఉండవో అనే భయం అసలు. అందుకే గడుగు పెట్టి మరి నేను ఆ రోజు ఆ వ్రతాన్ని ఆచరించుకున్నాను అనమాట. సో అప్పటికే నేను ఫుల్ తడిచిపోయి ఉన్నాను. తడిచిపోయినా కూడా నా పూజను నేను చేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ చెప్పాను కదా, ముగ్గురు ముత్తైదులకి తాంబూలాలు ఇస్తున్నాను. తాంబూలాలు ఇచ్చిన తర్వాత చంద్రునికి నీరు దారపోసుకొని ఇంకా నోముతో అన్నం కట్టేసుకొని ఇక ఉపవాసం అయిపోయినాక ఇంకా నైవేద్యం ఏదైనా చిన్నగా స్వీకరించిన తర్వాత మనం ఏదైతే నైవేద్యాలు చేసామో, ఆ పానకం పలారం చేస్తాం కదా, ప్రసాదాలన్నీ చేస్తాం కదా, అవి ఎవరెవరైతే ఈ వ్రతం ఈ గౌరీదేవి పూజ ఎవరెవరైతే చేయలేదో వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి ఇస్తామన్నమాట. ఇది గౌరీదేవి పూజ అన్నమాట. ఈ ఈ వీడియో చూసినాక మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరింత ఆలస్యం అండి, మీ ఫోన్ తీసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పూజ వీడియో పెట్టాననే కాదు, నా సైడ్ నుంచి అన్ని రకాల వీడియోస్ కూడా వస్తాయండి. ఓన్లీ బ్యూటీ వీడియోస్, మేకప్ కాకుండా, హెయిర్ స్టైల్స్ కాకుండా, ఇలాంటి వీడియోస్ కాకుండా ఇంకా చాలా చాలా అన్ని రకాల వీడియోస్ కూడా నా నా ఛానల్ నుండి వస్తాయి. సో ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే please subscribe our channel Bhanu beauty vlogs. This is Bhanu. And మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఛానల్ వచ్చి భాను బ్యూటీ మేక్ ఓవర్ అనమాట. సో నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి, చంద్రుడికి నేను నీరు తారపోస్తున్నాను అనమాట. ఈ రకంగా మనం నీరు తారపోసుకోవాలి. ఇప్పుడు మీకు చూపించాక ఫస్ట్ చంద్రుడు ఎంత నిండుగా కనిపిస్తున్నారు. సో మనం చంద్రుడికి ఎదురుగా వెళ్ళి అక్కడ మూడు సార్లు ప్రదక్షిణం చేసుకొని నీరు తారపోసుకొని ఆ చంద్ర భగవానుడికి దండం పెట్టుకోవాలి. ఇది అయిపోయినాక ఇంక ఇంట్లోకి వచ్చేయాలి. ఇంతేనండి ఈ వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this.